అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ ఇష్టసఖి పార్ట్ 43. ఇల్లు రావడంతో కార్ పోర్టికోలో పార్క్ చేసి తల తిప్పి జానుని చూశాడు. మెల్లగా తేరుకొని షార్ప్గా విక్కీని చూసి, నేను మీ భార్యనేంటి అంటూ అరిచింది గట్టిగా. Don't shout అంటూ చెవిలో వేలు పెట్టుకుంటూ అంటాడు. మీరు నాకు అబద్ధం చెబుతున్నారు, నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అంటూ కార్ డోర్ ఓపెన్ చేస్తుంటే ఆమె చెయ్యి పట్టి ఒడిలోకి తెచ్చుకొని, నీకు విషయం చెప్పనా? నీ సర్టిఫికెట్స్ ఓల్డ్వి ఎక్కడా? ఆస్ట్రేలియాలో చదివిన సర్టిఫికెట్స్ మాత్రమే ఉన్నాయి, వై అన్నాడు. అతడు చెబుతున్నప్పుడు అతడి వెచ్చటి శ్వాస తగిలి అరచేతుల్లో చిరుచెమటలు పడుతుంటే అతని మాటలు ఆమె చెవికి చేరలేదు. ఎక్కడుందో తేరుకొని అతని చెస్టుపై చేతులు పెట్టి వెనక్కి తోసి ఆమె సీట్లో కూర్చుంటూ, అసలు ఏం చేస్తున్నారు మీరు? నేను ఆఫీస్కి చేరినప్పటి నుండి చూస్తున్నా మీ చూపులు, మీ బిహేవియర్ నాకు తేడాగా అనిపిస్తున్నాయి అని అరుస్తున్న ఆమె అరుపులు బయటకు రాకుండా పెదవులని మూసేశాడు విక్కీ. అతను అలా చేస్తాడని అనుకోని జాను ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసుకొని అతడి గుండెల మీద పిడికిలతో కొడుతూ ఉంది. విక్కీ ఆమె అలా కొడుతుంటే ముద్దులో గాఢత పెంచాడు. అతని చేతులు ఆమె మెడ మీదకి తీసుకెళ్లి నిమురుతూ ఉంటే అప్పటి వరకు గింజుకున్నదల్లా అతడిని కొట్టడం మానేసి విక్కీ జుట్టు లోపలికి వేలు జొప్పించి ముద్దులో తీవ్రత పెంచింది. ఆమె రియాక్షన్కి అతని ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరింది. సీట్ని వెనక్కి బెండ్ చేసి ఆమె మీదకి చేరాడు విక్కీ. ఆమె చీర లోపల నుండి చేతులు పోనిస్తూ ఆమె నడుం మడతలని మునివేళ్లతో నిమురుతుంటే ఆమె అనువనువు జివ్వుమనిలాగి అతడి వీపుని చుట్టేసింది జాను. అతని స్పర్శలో ఎన్నో జ్ఞాపకాలు ఆమె మెదడులో తిరుగుతుంటే ఒక్కసారిగా బ్రెయిన్ అంతా బరువెక్కినట్లుగా మారి కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపిస్తుంటే అతన్ని గట్టిగా దూరం తోసి బ్రెయిన్ అంతా హీటెక్కిపోతుంటే గబుక్కున లేచి కూర్చుంది జాను. ఆమె అలా తోస్తుందని ఎక్స్పెక్ట్ చేయని విక్రమ్ జానుని అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. హా అంటూ తల పట్టుకొని అరుస్తూ ఉంది జాను. ఏమైందోనని కంగారుగా జాను అంటూ ఆమె చేయి పట్టి దగ్గరికి తీసుకుని అడుగుతుంటే నొప్పితో విలవిలలాడిపోతుంది. కానీ ఏం సమాధానం చెప్పట్లేదు. ఇక ఆమె పరిస్థితికి గుండెలో బాధగా అనిపిస్తుంటే వెంటనే హాస్పిటల్కి తిప్పాడు కార్ని. 10 నిమిషాల్లో హాస్పిటల్ రావడంతో ఆమెను అమంతం ఎత్తి లోపలికి తీసుకెళ్లి డాక్టర్ అంటూ గట్టిగా అరిచాడు. నైట్ కావడంతో సైలెంట్గా ఉన్న హాస్పిటల్ అతడు అరుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి చూశారు వాళ్ళని. ఆమె పరిస్థితి చూసిన నర్సులు వెంటనే వచ్చి స్ట్రెచర్పై పడుకోబెట్టుకొని డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. విక్కీ లోపలికి వెళ్తానంటే అతన్ని బయటే ఆపారు. ఇక ఆమె పరిస్థితి ఎలా ఉందో అని బయట కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఈ విషయం అర్ణవ్కి చెప్పాలని వెంటనే మొబైల్ చేతిలోకి తీసుకొని అతనికి కాల్ చేశాడు.
జరిగింది చెప్పాడు విక్కీ. నేను ఇప్పుడే వస్తున్నాను విక్కీ, నువ్వేం టెన్షన్ పడకు అంటూ బయలుదేరాడు టెన్షన్గా. ఇక్కడ డాక్టర్స్ జానుని చెక్ చేసి స్కాన్ తీశారు. ఇక ఆమె నొప్పికి అవస్థ పడుతుంటే పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇచ్చి పడుకోబెట్టారు. కాసేపటికి నర్స్ బయటికి వచ్చి మిమ్మల్ని డాక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోయింది. ఇక వెంటనే లోపలికి వెళ్ళాడు విక్రమ్. What happen doctor అన్నాడు కంగారుగా. Don't worry, please be seated. Chair offer చేయడంతో కూర్చున్నాడు విక్కీ. ఏమైంది డాక్టర్, తనకి ఇప్పుడు ఎలా ఉంది అని టెన్షన్గా అడుగుతుంటే స్కానింగ్ రిపోర్ట్స్ చేతిలో పట్టుకొని ఆమె మీకు ఏమవుతుంది? నా వైఫ్ డాక్టర్. తను గతం ఎందుకు మర్చిపోయింది? I don't know doctor. అదేంటి, మీ భార్య కదా, ఎలా మర్చిపోయిందో తెలీదా? అదొక పెద్ద కథ డాక్టర్, ప్లీజ్ తనకి ఎలా ఉందో చెప్పండి. ఆమె గతాన్ని గుర్తు చేయడానికి ట్రై చేశారేమో, ఆమె గుర్తు చేసుకోవడానికి ట్రై చేసింది. బ్రెయిన్ మీద బాగా ప్రెషర్ పడి బ్రెయిన్లో ఉన్న సన్నటి నరాలు చితికిపోయాయి అంటున్న డాక్టర్ మాటలకి ఒక్కసారిగా షాక్ అయ్యాడు విక్రమ్. ఇప్పుడు ఎలా డాక్టర్ అన్నాడు షాకింగ్గా. మీరు టెన్షన్ పడాల్సిందేమీ లేదు, మెల్లగా తనకే గతం గుర్తొస్తుంది. అప్పటి వరకు తనకి గుర్తు చేయడానికి ప్రయత్నించకండి. నొప్పి తగ్గడానికి ఇంజెక్షన్ ఇచ్చాను, నిద్రపోతోంది. ఇంకాసేపట్లో స్పృహలోకి వస్తుంది. మెడిసిన్ రాసిస్తాను, ఇవి తీసుకురండి అని చెప్పగానే బాధగా ఆమె రాసిన మెడిసిన్ ప్రిస్క్రిప్షన్ తీసుకెళ్ళి మెడిసిన్ తీసుకొని వచ్చి జాను పక్కన కూర్చున్నాడు విక్రమ్. అసలు ఏమైంది జాను, ఎందుకు ఇలా అయిపోయావు అంటూ బాధగా అడుగుతుంటే చిన్నగా కనుగుడ్లు కదిపింది. ఆమె చెయ్యి పట్టుకొని ఆశగా చూశాడు. అతడు అలా కంగారు పడుతుంటే మీరేంటి అలా కంగారు పడుతున్నారు అనింది చిన్నగా. ఆమె మాటలకి ఏం చెప్పాలో అర్థం కాక ఏమైంది జూలీ, ఎందుకు హెడేక్ వచ్చింది అన్నాడు ఏం తెలియనట్లు. ఏమో విక్రమ్ సార్, నాకు తెలీదు అనింది. ఓకే, ఇప్పుడు ఎలా ఉంది, హెడేక్ తగ్గిందా? కొంచెం పర్వాలేదు సార్. సరే ఇంటికి వెళ్దామా? మీ ఇంటికా? అవును మా ఇంటికే. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను సార్. నిన్ను చూసుకోవడానికి ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. సమాధానం లేదు ఆమె దగ్గర. చెప్పు జూలీ, నిన్ను చూసుకోవడానికి ఎవరైనా ఉన్నారా? ఉంటే పంపిస్తాను. ఎవరూ లేరు సార్, నేను ఒక్కదాన్నే ఉంటాను. మరి ఇలాంటి సిచ్యువేషన్లో వెళితే మళ్ళీ ఏదైనా అయితే? నా మీద ఎందుకంత కన్సర్న్ చూపిస్తున్నారు? నేను జస్ట్ మీ ఎంప్లాయీని మాత్రమే. నా మీద ఎందుకంత కేరింగ్ తీసుకుంటున్నారు? నేను జాయిన్ అయింది కూడా ఈరోజు మార్నింగ్నే అంటున్న ఆమె మాటలకి నువ్వెప్పుడు జాయిన్ అయ్యావని కాదు, నువ్వు నా ఎంప్లాయీవి. నా ఆఫీస్లో ఎవరికి ఏదైనా అయితే బాధ్యత కంపెనీ తీసుకుంటుంది. సో నేను కూడా కంపెనీ తరపు నుండి కేర్ చేస్తాను, అలాగే ప్రొటెక్ట్ చేస్తాను. ఈ సిచ్యువేషన్లో నువ్వు ఒక్కదానివే మీ ఇంటికి వెళ్ళడం అంత సేఫ్ కాదు, నాకు ఇష్టం లేదు కూడా. సో మా ఇంటికి తీసుకెళ్తాను, నీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, నేను అస్సలు డిస్టర్బ్ చేయను, ఇబ్బంది పెట్టను అంటున్న విక్రమ్ మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక అతను చెప్పేది కూడా నిజమే అనిపించి సరే వస్తాను అనింది. ఆ మాటకి సంతోషపడిపోయాడు. ఏమైంది జూలీ, ఎలా ఉంది అంటూ వచ్చాడు అర్ణవ్. బాగుంది సార్. సరే ఇంటికి వెళ్దాం పదండి అంటూ కదిలారు. ఆమె బెడ్ మీద నుండి లేవలేకపోతుంటే can I help you అన్నాడు విక్కీ. ఇక తప్పదు కాబట్టి ఓకే అన్నట్లు చూసింది. ఆమె భుజం పట్టి మెల్లగా బెడ్ మీద నుండి కిందకి దింపి, నడుస్తావా నేను హెల్ప్ చేయనా అన్నాడు. వద్దు సార్, నేను నడుస్తాను అనింది. పడుతుందేమో అన్న భయంతోనే మెల్లగా వదిలేశాడు. కానీ అడుగు తీసి అడుగు వేయలేకపోయింది. స్లిప్ అవుతుంటే పట్టుకున్నాడు. ఎందుకు రిస్క్ తీసుకుంటావు, నేనేమనుకోనులే, పదా వెళ్దాం. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాను. అలాంటిదేం లేదు అంటూ మెల్లగా కార్ వరకు నడిపించి కార్లో కూర్చోబెట్టాడు. అర్ణవ్ అతని కార్లో వెళ్ళిపోతే విక్కీ జాను వాళ్ళింటికి వెళ్ళారు. ఇక ఆమెను మెల్లగా లోపలికి తీసుకెళ్లి అతని బెడ్ మీద కూర్చోబెట్టి, నేను తినడానికి ఏదైనా చేసి తీసుకొస్తాను అంటూ వెళ్తుంటే విక్రమ్ సార్ అని పిలిచింది. ఆమె పిలుపుకు వెనక్కి తిరిగి, చెప్పు జూలీ, మీ ఇంట్లో కుక్ లేడా? ఉన్నాడు, కానీ నీకు నా చేతితో కుక్ చేసి తీసుకొస్తాను అంటూ వెళ్ళిపోయాడు. అతని మాటలకి క్షణం అలాగే చూసి ఆమె కళ్ళని తిప్పి ఆ రూమ్ని పరికించి చూస్తూ ఉంది. చాలా బాగుంది ఆ రూమ్, న్యూ పాష్ ఇంటీరియర్ డిజైన్తో. ఎలా ఉంది జూలీ నా బెడ్రూమ్ అన్నాడు. ఇది మీ బెడ్రూమ్నా? అవును నా బెడ్రూమే. మరి మీ బెడ్రూమ్లోకి నన్నెందుకు తీసుకొచ్చారు? ఇక్కడ చాలా కంఫర్ట్గా ఉంటుంది. నువ్వు ఈ రూమ్లో పడుకో, నేను వేరే రూమ్లో పడుకుంటాను. అయ్యో మీరు నా కోసం అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు విక్రమ్ సార్, మీరు మీ రూమ్లోనే పడుకోండి, నేనే వేరే రూమ్లో పడుకుంటాను. పర్వాలేదు జూలీ, ముందైతే ఇదిగో ఈ సూప్ తాగు అంటూ soup bowl, juice, bread omelette చేసి తీసుకొచ్చాడు విక్రమ్. వాటన్నింటినీ చూసిన జాను, ఇవన్నీ మీరు ఒక్కరే చేశారా? అవును జూలీ, ముందు ఈ సూప్ తాగు, వేడిగా ఉన్నప్పుడు తాగితే బాగుంటుంది అంటూ బౌల్ తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఇక ఆమె కోసం కష్టపడి చేశాడని తీసుకుని స్పూన్తో తాగి, చాలా టేస్టీగా ఉంది Vikram sir, thank you Julie అని చిన్నగా నవ్వాడు. ఎదురుగా ఉన్న కౌచ్లో కూర్చొని ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. నీకెందుకు గుర్తు రావట్లేదు జాను, నన్ను అంత ఈజీగా ఎలా మర్చిపోయావు అనుకుంటూ ఉండగా, ఏమైంది విక్రమ్ సార్ అలా చూస్తున్నారు? ఏం లేదు అన్నట్లు తల తిప్పేశాడు విక్రమ్. సూప్ తాగి, ఇక చాలు, స్టమక్ ఫుల్ అయిపోయింది సార్. అదేం కుదరదు, ఇవన్నీ ఫినిష్ చేసేస్తే నేను వెళ్ళిపోతాను అన్నాడు ఆమె దగ్గరికి వస్తూ. ప్లీజ్ విక్రమ్ సార్ నాకు వద్దు అంటుంటే జ్యూస్ గ్లాస్ తీసుకొని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ తాగిస్తాడు విక్కీ. జాను కూడా అతడి కళ్ళలోకి చూస్తూ ఎంత తాగుతుందో కూడా తెలియకుండా తాగేసింది. తాగించి పెదవుల మీద ఉన్న జ్యూస్ డ్రాప్స్ని లిక్ చేయాలని ఉన్న ఆ కోరికని కష్టంగా ఆపుకుంటూ, నువ్వు ఒక్కదానివే ఇంత పెద్ద సిటీలో ఎలా ఉంటున్నావు అని అడిగాడు విక్రమ్. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.